Hello friends, welcome back to my channel. ఈరోజు మీ అందరికీ ఆవిరి మీద చేసే ఉసిరికాయ పచ్చడిని చూపించబోతున్నాను. దానికి ముందుగా మనం ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తడి ఉండకుండా చూసుకోవాలి. దానిని ఒక చిల్లుల గిన్నెలో ఉంచుకొని మనం ఒక గిన్నెలో వాటర్ పోసి ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి దానిపైన మనం ఉసిరికాయలు పెట్టుకున్న చిల్లుల గిన్నెని పెట్టి మూత పెట్టుకోవాలి. మనకి ఆ ఉసిరికాయలు మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలా ఉడకాలన్నమాట. అలా చూసుకోవాలి. అలా ఉడికిన వాటిని మనం ఒక బేషన్లో తీసుకొని అవి మొత్తం చల్లారే వరకు ఉంచాలి. ఇలా చల్లారిన తర్వాత ఉసిరికాయల్లో నుంచి మనం గింజల్ని బయటికి తీసేసేయాలి. ఆ ఉసిరికాయ ముక్కల్ని వేరే గిన్నెలో పెట్టుకోవాలి. మనం నార్మల్గా ఉసిరికాయ పచ్చడి చేయడానికి మనం ఉసిరికాయల్ని ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అలా చేయడం వల్ల అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకే ఇలా ఈజీగా మనం ఆవిరిలో చేసుకోవచ్చు అనమాట, ఆయిల్ లేకుండా, చాలా హెల్దీ కూడా. ఇలా అన్నిటినీ ముక్కలుగా పక్కన ఒక గిన్నెలో తీసుకొని వాటిని మనం అందులో ఉన్న తేమ మొత్తం ఆరిపోయేదాకా ఫ్యాన్ కిందైనా ఎండలో అయినా ఆర ఆరబెట్టాలన్నమాట. వాటిని హెల్దీగా తినేవాళ్ళు, పచ్చళ్ళు ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు, ఆయిల్ ఎక్కువ ఉంటుందని తినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పచ్చడి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఆయిల్ ఎక్కువ ఉండదు, చాలా హెల్దీ కూడాను. అందుకని ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం స్మెల్ వచ్చే వరకు ఎక్కువ ఫ్రై చేయకుండా నార్మల్గా ఫ్రై చేసి అది చల్లారాక ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని దాన్ని మిక్సీగా పట్టి ఒక పౌడర్లా చేసుకోవాలి. ఇంకా అందులోనే మనం ఎల్లిపాయలు కూడా వేసి మొత్తం మంచిగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనం ఆ ఉసిరికాయ పచ్చడిని తాలింపు వేయడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అది మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. అందులో మనం తాలింపు గింజలు వేసి కరివేపాకు, ఎండుమిర్చి ఎండుమిర్చి అవన్నీ మీ ఆప్షన్లో తాలింపులో ఏమేమి వేసుకుంటారో అవి వేసుకోండి. ఇలా తాలింపుకు ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని మనం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసిన పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనం కావ ఎంత కావాలో అంత బయట పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఈ ఉసిరికాయ ముక్కల్ని ఒక అరగంట సేపు ఫ్యాన్ కిందనే ఎండలో అయినా ఇలా ఆరబెట్టాలన్నమాట, తడి మొత్తం పోయే వరకు. అరగంట తర్వాతకి వాటి వాటిలో మనం ఇందాక పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ మిక్సర్ని ఇందులో కలిపేయాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి అండ్ కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ మేము ఉసిరికాయలు కేజీ తీసుకున్నాం. కేజీకి రెండు గ్లాసుల కారం తీసుకోవాలి. టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసుల కారం తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకున్న తర్వాతకి మీరు లాస్ట్లో ఒకసారి టేస్ట్ చేయండి. కారం సరిపోకపోతే మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి చూసుకొని. ఇంకా ఇందులోనే కేజీ ఉసిరికాయలకి అదే గ్లాస్తో ఒక గ్లాసు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది కూడా మీరు లాస్ట్లో టేస్ట్ చేసుకొని వేసుకోండి ఉప్పు. ఇందులోనే మనం నాలుగు నిమ్మకాయలు పిండుకొని వేసుకోవాలి. కేజీకి నాలుగు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని ఇందులో మొత్తం పిండుకొని ఉంచుకోవాలి. మొత్తాన్ని మంచిగా మిక్స్ చేయాలి. మనం ఇందాక తాలింపుకు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ చల్లారాక ఆయిల్ని ఇందులో వేసి మొత్తం మంచిగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన దాన్ని మనం ఉప్పు కారం సరిపోయలేదో చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకొని వీటన్నిటిని ఒక జాడీలో మనం స్టోర్ చేసుకోవాలి. కావాలంటే మీకు ఆయిల్ ఎంత తింటారో అంత ఆయిల్ వేసుకోవచ్చు. మీరు ఎంత ఆయిల్ తీసుకుంటారో దాన్ని బట్టి ఆయిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. తాలింపు వేసేటప్పుడే ఆయిల్ కూడా చూసుకొని వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇలాంటి ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు రొటీన్గా ఒకే పచ్చడిలాగా ఎందుకు, ఇలాంటి ఆవిరి పచ్చడి కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి చేసి. Bye guys.